హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా పిల్లలు అయితే పానీపూరి ప్యాకెట్లు అయితే తెచ్చుకున్నారండి. ఇవైతే ఏమో మీకు అయితే చూపిస్తానండి. పానీపూరిలోకి మనకి పచ్చి పులుసు ఉంటుంది కదండి, అదైతే ఇప్పుడు నేను రెడీ చేస్తున్నానండి. ఏమేమి వేసుకుంటున్నా మీకు అయితే చూపిస్తాను రండి. ఇదిగోండి, ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసుకుంటాను. అలాగేనండి, మనం కరివేపాకు ఎండుమిరగాయలు అయితే నేను నూనెలో అయితే వేపుకున్నానండి. బాగా కలుపుకున్నాను కదండి. ఇదిగోండి చింతపండు రసం. ఇదిగోండి పానీపూరిలోకి మనం పచ్చిపులుసు అయితే చేసేసుకుందామండి. టేస్ట్ చూస్తానండి ఎలాగుందో. సూపర్గా ఉందండి, అదిరిపోయింది మనకి పచ్చి పులుసు. ఎండుమిరగాయలు అలాగే మనం కరివేపాకు వేపుకొని కొంచెం సప్పుడైందండి, సాల్ట్ అయితే వేసుకున్నాను. మనం కరివేపాకు ఎండుమిరగాయలు వేపుకొని ఇందులో వేసుకున్నాం కదండి, సూపర్గా ఉందండి. ఇంకా మనం వేపుకోక్కర్లేదండి ఇవన్నీ ఏమని. నూనె కాగిపోయిందండి. ఇప్పుడు నేను పానీపూరీలు వేసుకుంటాను.
చిన్న బల్ల పొంగుతున్నాయా?
అవునమ్మా.
అనేను కదా.
అమ్మ తీసే.
అమ్మా సూపర్ వచ్చినాయి.
బాగా వచ్చినాయి.
సేమ్ అలాగే ఉన్నాయి అమ్మా. చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
బాగున్నాయమ్మా?
బాగుందమ్మా.
జాగ్రత్త, పచ్చి పులుసు పరమారుతుంది.
సూపర్ ఉందమ్మా.
పచ్చి పులుసు బాగుందా అమ్మా?
బాగుందమ్మా.
సూపర్ ఉందమ్మా.
రెండిట్ల కాంబినేషన్ బాగుందా?
ఉమ్.
తినండి.